హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ప్రధాని మోదీ చైనాలో పర్యటిస్తున్నారు, ఎస్సీఓ సమ్మిట్కి వెళ్ళారు. అయితే అక్కడ అనేక దేశాల ప్రధానులందరూ హాజరవ్వాల్సి ఉంటుంది. అక్కడ మాట్లాడుకుంటున్నారు, ఒకరికొకరు షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ సరదాగా మాటామంతి జరుగుతున్న కార్యక్రమంలో పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఒక సైడ్ నుంచొని సంబంధం లేనటువంటి సెక్యూరిటీ గార్డు లాగా చూస్తారు. ప్రపంచ దేశాలతో పాకిస్తాన్కి ఎలాంటి ఆర్థిక సంబంధాలు లేదంటే స్నేహ సంబంధాలు ఉన్నాయో అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. వాస్తవానికి అలాంటి సమ్మిట్లో ప్రధానులంతా సరదాగా మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్లో షహబాజ్ షరీఫ్ మాత్రం సైలెంట్గా ఉన్నాడు. రష్యా అధ్యక్షుడు పుతినను మన ప్రధాని గారు మాట్లాడుకుంటూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ సరదాగా ముందుకెళ్తుంటే అతను మాత్రం దూరంగా నిల్చొని సంబంధం లేని వ్యక్తిలాగా చూస్తున్నాడు. అసలు ఇది ముందే ప్లానింగ్ జరిగిందా లేదంటే షహబాజ్ షరీఫ్ మన ప్రధాని గారితో మాట్లాడటానికి భయమా అంటే ఒక పాయింట్ అయితే భయం. రెండో పాయింట్ ఏంటంటే చైనాకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో అది షహబాజ్ షరీఫ్కి ముందే చెప్పినట్టుగా ఇన్ఫర్మేషన్ ఏమని, భారత్ ప్రధాని వస్తారు, ఆయన ముందు నువ్వు పిచ్చి వేసేయొద్దు, పిచ్చి శాఖలు పడొద్దు, నీ పని నువ్వు చూసుకో, సైలెంట్గా నుంచో, డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేయొద్దు అని చెప్పి అతనికి చెప్పినట్టుగా కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అంతే కదా మరి, ఇప్పుడు ఆల్రెడీ మనం వాళ్ళు శత్రు దేశాలు అన్నట్టుగా ప్రపంచం మొత్తం తెలిసిపోయింది. ఉగ్రవాదులను తయారు చేసి భారత్ మీదకి ఇంకా కొన్ని దేశాల్లోకి పంపిస్తుంది వాళ్ళే, ఉగ్రవాద చర్యలు చేస్తుంది వాళ్ళే, ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది వాళ్ళే, ఉగ్రవాద స్థావరాలు పాకిస్తాన్లోను. ఆల్రెడీ మనం గతంలో పాకిస్తాన్కి అనేక రకాలుగా వార్నింగ్లు ఇచ్చాం. ఉగ్రవాదుల్ని మీరే ఖతం చేయండి, లేదంటే మేము ఖతం చేస్తాం, ఒకవేళ ఉగ్రవాదులు మీరు పెంచి పోషిస్తే మీరు మాకు శత్రువులు అవుతారు. దాంతోపాటుగా ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్ని హెచ్చరించింది. ట్రంప్ మోదీని గతంలో యుద్ధం ఆపమని చెప్పి రిక్వెస్ట్ చేశాను, అందుకే యుద్ధం ఆగిందని ట్రంప్ చెప్పాడు. కానీ అది కాదు నిజం. ప్రధాని మోదీ కావాలని వాళ్ళ మీద ప్రకటించినటువంటి యుద్ధాన్ని మనం ఆపాం. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలను పేల్చేసాం, మెయిన్ మెయిన్ ఉగ్రవాదులందరినీ లేపేశాం. కానీ ఇప్పుడు మనకే వాళ్ళకి ఇంకా శత్రుత్వం మిగిలిందంటే ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆలోచనలు మార్చుకోవాలి. ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని పెంచడం, పోషించడం, ఆ రోజు ఆపరేషన్ సింధూర్లో చనిపోయినటువంటి ఉగ్రవాదులకి ప్రభుత్వ లాంఛనాలతో వాళ్ళు కార్యక్రమాలు చేయడం, అంతిమయాత్రలు చేయడం, ఇటువంటివి చేసినప్పుడు ఏమనిపించింది అంటే ఉగ్రవాదులే వాళ్ళు, వాళ్ళే ఉగ్రవాదులని మనం అనుకుంటాం. మనతో పాటు ప్రపంచ దేశాలు కూడా అనుకుంటాయి. మేము ఉగ్రవాదులతో మాకు సంబంధం లేదు అని చెప్పాలంటే పాకిస్తాన్ వాళ్ళు డేర్ చేయట్లా. ఎందుకు డేర్ చేయట్లా? ఉగ్రవాదులు సపోర్ట్ తీసుకుని ఆ పాకిస్తాన్ వాళ్ళు భారత్ మీద యుద్ధం చేయడానికి వస్తున్నారు. సాధారణంగా అయితే రాళ్ళు రాలేరు. ఇప్పుడు ట్రంప్ అనే వ్యక్తి మనకే వాళ్ళకే ఏదో సెటిల్మెంట్ చేశాను, తూతూ మంత్రం చేశాను, నేనే పెద్ద మనిషిని అని చెప్పి బిల్డప్ ఇచ్చినా అదైతే మాత్రం అసత్యం. ఎందుకంటే ట్రంప్ చెప్తే నేను ఆగలేదని మోదీ చెప్తున్నారు. మనకు కూడా కొన్ని న్యూస్ చూస్తుంటే అర్థం అవుతుంది ట్రంప్ పాత్ర ఏమీ లేదని. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ట్రంప్ గుండెల్లో దడదడ అంటుంది. రష్యా అధ్యక్షుడు పుతిను, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, ప్రధాని మోదీ కలిశారు. ఇప్పుడు ఇతని మాట ఎవరుంటారు? ఆల్రెడీ రష్యా దగ్గర ఆయిల్ కొంటే మీకు టారిఫ్లు విధిస్తామని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు విధిస్తుంది ట్రంప్.
అయినా కానీ మనం రష్యాతో స్నేహం చేస్తున్నాం, రష్యా దగ్గర ఆయిల్స్ కొంటున్నాం, క్రూడ్ ఆయిల్ కొంటూ ఉన్నాం. మరి ఇప్పుడు ట్రంప్ పరిస్థితి ఏంటి? ఆల్రెడీ అతనికి హెల్త్ బాగాలేదు, ట్రంప్కి పిచ్చోడు అయిపోయాడు అని చెప్పి ఒక రెండు వందల మంది సైంటిస్టులు కూడా బహిరంగంగా లేఖ అయితే రాశారు అమెరికా గవర్నమెంట్. మరి అలాంటి పరిస్థితుల్లో అసలు ట్రంప్ ఏమైపోతాడు? ఇప్పుడు ఈ షహబాజ్ షరీఫ్ ట్రంప్ పరిస్థితి ఏంటి? షహబాజ్ షరీఫ్ ఆల్రెడీ సైడ్ సెక్యూరిటీ అయిపోయాడు. రేపు ట్రంప్ ఏమవుతాడు? వీళ్ళిద్దరు కలిసి మాట్లాడుకుంటారేమో. షహబాజ్ షరీఫ్ చెప్తాడేమో, సార్ నన్ను ఎస్సీఓ సమ్మిట్లో పక్కన నుంచోబెట్టారండి సెక్యూరిటీ లాగా, నాకేం చేయాలో అర్థం కాలేదు, అప్పుడు మీరు ఉన్నట్టయితే ఏదో నా బాధ మీ దగ్గర పంచుకునే ఉండండి అని ఇద్దరు కలిసి ఒకరి బాధ ఒకళ్ళు రోలు వెళ్ళి మధ్యలోకి మొరపెట్టుకున్నట్టు వాళ్ళిద్దరు ఒకళ్ళని ఒకళ్ళు మాట్లాడుకుంటారేమో. అక్కడ పరిస్థితి చూస్తుంటే మనకు అదే అనిపిస్తుంది. ఇప్పుడు ఈ షహబాజ్ షరీఫ్ అనే వ్యక్తి పాకిస్తాన్ మన మీద అటాక్ చేసి మన టూరిస్టులను చంపేసినప్పుడు పాక్ ప్రెసిడెంట్ మాట్లాడినట్టయితే చాలా బాగుండేది. మేము చేయలేదండి, ఉగ్రవాదుల్ని మేము అప్పగిస్తాం, మా దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని మేమే ఖతం చేస్తాం, మీకు దొరికితే మీరు ఖతం చేయండి అన్నట్టయితే ప్రపంచ దేశాలన్నీ పాకిస్తాన్తో స్నేహం చేయడానికి ముందుకు వచ్చేయం. ఏం వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే అసలు ప్రపంచ దేశాల మైండ్లో ఒకటి ఫిక్స్ అయింది, పాకిస్తాన్లో ఉగ్రవాదులు పుడుతున్నారు, వాళ్ళని పెంచి పోషి వేరే దేశాల మీదకు వదులుతున్నారని. అంటే అమెరికా సపోర్ట్ చూసుకొని పాకిస్తాన్ రెచ్చిపోయి, టర్కీ సపోర్ట్ చూసుకొని రెచ్చిపోయినంత మాత్రాన ఉపయోగం ఏంది? ఇప్పుడు china సపోర్ట్ తీసుకొని రెచ్చిపోయారు. china ప్రధాని మోదీ గారిని ఆహ్వానించింది, వాళ్ళ china కూడా సలాం అంటుంది భారత్కి. ఎందుకు సలాం అంటుందంటే మనకి వాళ్ళకి ఆర్థిక సంబంధాలు ఉన్నాయి, వ్యాపార సంబంధాలు ఉన్నాయి, స్నేహ సంబంధాలు ఉన్నాయి. ఏదైనా వ్యాపారమే ముఖ్యం కదా, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అన్నట్టు. ఇప్పుడు వాళ్ళకి మనకి వ్యాపార సంబంధాలు ఉన్నాయి, ఆర్థికంగా china మన వల్ల కూడా కొంత బెనిఫిట్ పొందుతుందని చెప్పుకోవచ్చు. అలాంటప్పుడు ఈ షహబాజ్ షరీఫ్ గురించి china కి మనకున్నటువంటి ఈ వ్యాపార సంబంధాలని జింగ్పింగ్ ఎందుకు ఎందుకు వదులుకుంటాడు? జింగ్పింగే కాదు, ఏ దేశమైనా సరే కొన్ని దేశాలతో ఉన్నటువంటి స్నేహ సంబంధాలు, ఆర్థిక సంబంధాలు, వ్యాపార సంబంధాలని ఎవరో షహబాజ్ షరీఫ్ లాంటి వ్యక్తి కోసం వదులుకోరు. కుదిరితే నువ్వు కూడా వ్యాపారం చేయరా బాయ్, వేరే దేశాలతో స్నేహం చేయని చెప్తారు తప్ప నీ గురించి మేమెందుకు ఆపుకుంటాం? అందుకని ఈరోజు ఆ పాకిస్తాన్ని పక్కకు నెట్టింది china అని చెప్పుకోవచ్చు. మరి ఫ్యూచర్లో ఏం జరగబోతుందో తెలియదు. ప్రస్తుతానికైతే షహబాజ్ షరీఫ్ను పక్కన పెట్టేసింది china. మరి మీరు కూడా ఈ వీడియో చూసినట్టయితే వీడియో మీద మీ అభిప్రాయం ఏంటంటే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.